మంజూరు చేయలేని పక్షంలో, పర్మనెంట్ బిల్డింగ్ కట్టని పక్షంలో మరోమారు సమావేశమై మళ్ళీ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి అగ్రికల్చర్ కాలేజీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. కాబట్టి ఇటు విషయాన్ని మరో అంటే మన జగిత్యాల జిల్లాకి గత ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి సోషల్ వెల్ఫేర్ అగ్రికల్చర్ మహిళా డిగ్రీ కాలేజీని ఈరోజు మానకొండూరు ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేయకుండా మానకొండూరు నియోజకవర్గం బెజ్జంకి తరలిస్తుంది. ఈ తరలింపు చేయడం నిజంగా ఈ జిల్లా అభివృద్ధికి నిరోధకం, ఈ ప్రాంతానికి తీవ్ర తీవ్రమైన అన్యాయం. ఇట్టి అన్యాయాన్ని మేము సహించలేక ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా మేము ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఎలాగో కొత్త అగ్రికల్చర్ కాలేజీలు కానీ కొత్త యూనివర్సిటీలు కానీ తేరు. గత ప్రభుత్వం ఈ జిల్లా అన్ని రంగాల అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి గత ప్రభుత్వం హయాంలో కొప్పులీశ్వర్ గారి ప్రత్యేక చొరవతోటి జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం స్తంభంపల్లికి అగ్రికల్చర్ కాలేజీని శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి షేక్ యష్మిన్ బాషా గారు స్థలాన్ని కూడా కేటాయించి ప్రొసీడింగ్స్ డెబ్బై ఎకరాల స్థలం సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆనాడు ఎలక్షన్స్ రావడం వల్ల అక్కడ తా పర్మనెంట్ బిల్డింగ్ కట్టలేని సమయం ఉండే. ఆనాడు కొప్పులీశ్వర్ గారు ఒక కోరుట్లలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీలో బిల్డింగ్స్ వృధాగా ఉండడాన్ని గుర్తించి ఈ అగ్రికల్చర్ కాలేజీ టెంపరీగా అక్కడ నడవడానికి, క్లాసులు నడవడానికి బిల్డింగ్స్ కేటాయించారు. ఈ కాలేజీకి ఆచార్య జయశంకర్ యూనివర్సిటీ కూడా ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది. దీన్ని మీరు గుర్తించకుండా మన జిల్లాకు శాంక్షన్ అయిన కాలేజీ బెజ్జంకి పోతుంటే ఈ ప్రాంతం నుండి రిప్రజెంట్ చేస్తున్నటువంటి లక్ష్మణ్ కుమార్ గారు కానీ సంజయ్ కుమార్ గారు కానీ ఏం చేస్తుర్రు? మీరు ఎలాగో కొత్త ఇన్స్టిట్యూషన్స్ కానీ కొత్త పరిశ్రమలు కానీ తీసుకొచ్చి ఈ ప్రాంతానికి మీరు అన్యాయం చేయాలి. ఈ ప్రాంత ప్రజలు మీకు ఓట్లేసి మీకు సీట్లు ఇస్తే ఈ కాలేజీని వేరే నియోజకవర్గానికి పోతే మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారని మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా దీని మీద మీరు న్యాయ పోరాటం చేయాలి. మన ప్రాంతంలో మన జగిత్యాల జిల్లా అంటేనే సాయుధ పోరాటం, రైతాంగ పోరాటానికి పెట్టిన నిలయం. ఇట్టి ప్రాంతంలో రైతులు ఎక్కువ ఉన్నారు, రైతు బిడ్డలు ఎక్కువ ఉన్నారు. కాబట్టి గత ప్రభుత్వం దూరదృష్టితోటి కొప్పులీశ్వర్ గారు ఆనాటి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి మా రైతు పిల్లలందరూ, మా రైతు బిడ్డలు, మా పేద విద్యార్థులందరూ అగ్రికల్చర్ కాలేజ్ చదివితే ఈ ప్రాంతంలో వ్యవసాయ రంగం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుంది, కొత్త ఒరవాడికలు వస్తాయి, వారు పరిశోధనలు చేస్తారు, రైతులు ఆర్థిక స్థితిగతులు మారుతాయి అనే గొప్ప ఆలోచనతోటి అగ్రికల్చర్ కాలేజ్ ఆనాడు ఇవ్వడం జరిగింది. మీరు మీకు ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా, ఆ రోజు శాంక్షన్ చేసిన కాలేజీకి సంబంధించి అన్ని గైడ్ లైన్స్, ప్రొసీడింగ్స్ ఉన్నాయి. కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ ఉంది, ఆనాటి social welfare secretary Naveen Nicholas గారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి, స్థలానికి సంబంధించిన పూర్తి ఉత్తర్వులు ఉన్నాయి. మీకు చేతనైతే కళాశాలను ఇక్కడనే ఉంచాలి. పర్మనెంట్ బిల్డింగ్ కోసం మీరు నిధులు కేటాయించి అగ్రికల్చర్ కాలేజీకి పర్మనెంట్ బిల్డింగ్ కట్టురు. మీరు ఈ ఈ ప్రాంతానికి చెందిన కాలేజీ అక్కడ పోతే మాత్రం మేము నోరు మూసుకొని ఉండం. ఖచ్చితంగా మీరు ఈ ప్రాంతానికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తుంది. ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది మాసాలైనా కానీ విద్యాశాఖ మంత్రికి ఒక మంత్రి లేడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు, గురుకులాలలో విద్యార్థులు దీనస్థితిలో ఉన్నారు. ఎందుకు విద్యార్థులు అంటే మీకు ఇంత చిన్న చూపు? ఖచ్చితంగా విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. జియో నెంబర్ వన్ మీరు బలోపేతం చేయాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ కాలేజీ మా ప్రాంతానికే ఉండాలని ఈరోజు మేము రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినాం. ఈ కాలేజీ ఇక్కడ నుండి తరలిస్తే మీరు, మేము ఇక్కడ నుండి మీకు రిప్రజెంట్ చేస్తున్నాం, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మా జగిత్యాల జిల్లాకు అన్యాయం చేయొద్దు. లక్ష్మణ్ కుమార్ గారు మీరు విప్పుకున్నారు, ప్రభుత్వంలో పెద్ద పాత్ర పోషిస్తారు. మన ప్రాంతం, మన ధర్మపురి నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం. దయచేసి మీరు ధర్మపురి నియోజకవర్గం స్తంభంపల్లిలో శాశ్వతమైన బిల్డింగ్స్ ఏర్పాటు చేసే విధంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ బిల్డింగ్స్ కట్టియండి. లేదంటే కోరుట్లనే బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అదే బిల్డింగ్లే కొనసాగించండి. కానీ మన జిల్లాకు శాంక్షన్ అయిన కాలేజీ అక్కడ పోతుంటే విద్యార్థి సంఘ నాయకులుగా మేము తీవ్ర మనోవేదన చెందుతున్నాం. కాబట్టి ఇది దాని మీద మీరు ఆలోచించి మీ ఆలోచనను పునరావృతం చేసుకొని మీరు ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలి. మా జిల్లా వెనుకబడిన ప్రాంతం, మా జిల్లాలోనే ఈ అగ్రికల్చర్ కాలేజీ ఉండాలన్నట్టు విన్నపాన్ని చేయాలని మేము కోరుతున్నాం. మీరు గిట్ట ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి మేధ మేధావి వర్గంతో, జిల్లాలో ఉన్నటువంటి రైతాంగంతో మరొక పోరాటం చేస్తాం. భవిష్యత్తులో మా విద్యార్థి జేఏసీ తరఫున ఒక కార్యాచరణ రూపొందిస్తాం, రోడ్లు రోడ్డు రోకాలు చేస్తాం, మీ ఇండ్లను ముట్టడిస్తామని మేము చెప్తున్నాం. దయచేసి ఈ కాలేజీ మా జ జగిత్యాల జిల్లాలోకి శాంక్షన్ అయిన కాలేజీ మా జగిత్యాలనే ఉండాలి. మా జిల్లా అభివృద్ధికి మీరు కట్టుబడి ఉండాలని మేము సవినయంగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఏదైతే అగ్రికల్చర్ కాలేజీ ఉందో దాన్ని బెజ్జంకి మండలానికి తరలించడం అనేది ఇది చాలా వ్యతిరేకమైన చర్య. ప్రభుత్వాలు కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తరలించకూడదని మా బీఆర్ఎస్సి విద్యార్థి సంఘం తరపున మరియు మా మా అదర్ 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 పార్టీస్ విద్యార్థి సంఘాల తరపున మనం ఈ కాలేజీని తరలించకుండా ఇక్కడనే ఏర్పాటు చేసే విధంగా మనం చర్యలు తీసుకునే విధంగా పోరాటం చేయాలని ప్రతి ఒక్క విద్యార్థి నాయకులకు నేను పేరు పేరున కోరుతున్నాను. దీన్ని ఎట్టి పరిస్థితిలో బెజ్జంకి మండలానికి తరలించొద్దు. ఇది ఇది ఒక కుట్ర రాజకీయాలకు విద్యా సంస్థ విద్యా సంస్థలను తరలించడం అనేది ఒక కుట్ర రాజకీయాలకు తెరలేపే విధంగా ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తున్నది. ప్రభుత్వాలు ఇట్లాంటి చర్యలు తీసుకోకూడదు. ప్రభుత్వాలు కావాలంటే ఆ మండలాలకు, ఆ జిల్లాలకు అదనంగా కళాశాలను ఏర్పాటు చేయాలి, అంతే తప్పించి ఇక్కడున్న కళాశాలను తీసుకుపోయి బెజ్జంకిలో పెట్టడం కానీ, అక్కడున్న కళాశాలను మరొక కళాశాలకు మరో మరొక స్థానానికి మార్చడం కానీ ఇది ఎట్టి పరిస్థితి చేయొద్దు. సో దీని గురించి మన విద్యార్థి నాయకులు ఖచ్చితంగా పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, అలాగే ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, బిఎస్ఆర్వి జగిత్యాల జిల్లా విద్యార్థి సంఘ నాయకులకు పేరు పేరు నమస్కారం. ఇది అగ్రికల్చర్ కాలేజ్ గతంలో మంజూరైన కాలేజీని ఇప్పుడు బెజ్జంకి, సిద్దిపేట జిల్లా బెజ్జంకి తరలిస్తున్నారు. ఈ ఉన్న కాలేజీకి తోడుగా ఇంకో కాలేజీ తీసుకురావడమే కానీ చూసాం, కానీ ఇట్లాంటి మంజూరైన కాలేజీని ఇంకో దగ్గరికి తీసుకెళ్ళడం ఎప్పుడు చూడలేం. కావున ఈ కాలేజీ మన జగిత్యాల గతంలో గత కలెక్టర్ గారు అప్పుడు స్థలం కూడా చూపెట్టారు, ఇప్పుడు దీన్ని చూపించిందని తీసుకెళ్తున్నారు. ఈ మనం ఈ మన జిల్లాకి శాంక్షన్ అయిన కాలేజీ మన జిల్లాలో దాన్ని చేసుకోవడానికి కోసం మన విద్యా సంఘాలు అందరం కలిసికట్టుగా పోరాడి ఆ కాలేజీని జగిత్యాలలో ఉండడానికి మనం దేనికైనా అందరం విద్యా సంఘాలు అన్నీ ఒక ఒకకట్టుగా అయ్యి అందరం కూడా పోరాడి మన కాలేజీ మనం సాధించుకుందాం, ఇక్కడ చేసుకుందాం.
సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు మరియు వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులకు నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు ఏదైతే ఉందో మన అగ్రికల్చర్ కాలేజీని మన జిల్లా నుంచి వేరే జిల్లాకు తరలించడానికి చాలా హేయమైన చర్య. ప్రభుత్వాలు ఏదైనా ఒక జిల్లా ఏర్పడ్డ తర్వాత ఆ జిల్లాను ఒక డెవలప్మెంట్ పదంలో నడిపియాలి అని ఒక జిల్లాకు కేటాయించిన ఏవైనా విద్యా విద్యాశాఖకు సంబంధించి ఏవైనా కానీ దానికి కేటాయించిన తర్వాత వేరే జిల్లాకు చేంజ్ చేయడం అనేది చాలా హేయమైన చర్య పరిగణిస్తున్నాము. మరియు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీస బడ్జెట్ కూడా విద్యకు కేటాయించలేదు. అందులో కూడా విద్యార్థులకు మరియు విద్యాశాఖకు ఎంతో అన్- తీరని అన్యాయం చేసింది. అలాగే ఇప్పుడు మన జగిత్యాల జిల్లాలో కూడా కళాశాలను తర తరలించడం అనేది చాలా బాధాకరణం.
ఇట్టి సంఘటనను మనం ఎంతో బాధ్యతారహితంగా తీసుకొని దీనిపైన వామపక్ష విద్యార్థి సంఘాల సమూహంతో మనం రాస్తారోకాలు ద ధర్నాలు నిర్వహించి అట్టి కళాశాలను మనం కాపాడుకునే బాధ్యత మన జిల్లా నుంచి కా- మనం కాపాడుకునే బాధ్యత ఎంతో ఉందని నేను ఈ సమావేశ సముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞతలు.
తరలింపును నిరసిస్తూ వ్యతిరేకిస్తూ ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలు ఎస్ఎఫ్ఐ మరియు ఏఐఎస్ఎఫ్ అటువంటి అట్లనే మన మిత్ర సంఘాలైనటువంటి బీఆర్ఎస్వి, అట్లాగే మైనార్టీ, అట్లాగే బీసీ విద్యార్థి సంఘ నాయకులకు ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి నాయకులకు అందరికీ ఏఐఎస్ఎఫ్ పక్షాన విప్లవాభివందనాలు తెలియజేస్తూ, అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు చొరవ చూపి మంత్రిగా తాను ఒక కళాశాలను మంజూరు చేశారు. దాన్ని ల్యాండ్ కోసమని దగ్గర లేకుంటే వెల్గటూరు మండలానికి సంబంధించి స్తంభంపల్లి గ్రామంలో యాభై ఎకరాల ల్యాండ్ కూడా కేటాయించారు. దానికి సంబంధించిన జీవోలు కూడా అన్నీ ఉన్నాయి. యాభై ఎకరాల ల్యాండ్ కేటాయించినట్టు ఇలా జీవో కూడా ఉంది గవర్నమెంట్ నుంచి. అప్పటి కలెక్టర్ ఐఏఎస్ షేక్ యాస్మిన్ బాషా గారు ఉండే. కలెక్టర్ మారారు, ప్రభుత్వాలు మారాయి. ఇప్పుడు కళాశాల కూడా ఈ ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మారబోతుందంటే ఇది ఒక కుట్ర. అట్లానే ఈ జగిత్యాలలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ చేతగానితనం వల్లే పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనకు కళ్ళకు కట్టినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీని వెనుక చాలా కోణాలు దాగి ఉన్నాయి. ఈ తరలింపును మాత్రం ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా మరి మిగతా సంఘాలుగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే దాన్ని ఉపసంహరించుకొని యథావిధిగా కొనసాగిస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వేరే జిల్లాకు తరలించడం అంటే వాస్తవంగా ఇది ఒక సిగ్గుచేటు. ఈ జగిత్యాల జిల్లా సంబంధించి చాలా వరకు అగ్రికల్చర్ సంబంధించి వరి సాగు అనేది ఎక్కువ ఉంటుంది. అగ్రికల్చర్ పరిశోధన కేంద్రం కూడా ఇక్కడ ఉంది. సో దాన్ని ఇక్కడే కొనసాగిస్తే ఈ జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే కావచ్చు, దేశంలోనే కావచ్చు, ఒక దేశానికి అన్నం పెట్టే విధంగా ఈ యొక్క సైంటిస్టులు తయారయ్యే, మేధావులు తయారయ్యే జిల్లాగా ఈ జిల్లా తయారవుతుంటే ఇక్కడ కళాశాలను వేరే ప్రాంతానికి తరలించి ఈ జిల్లా అభివృద్ధిని అడ్డుకున్నట్టే. కావున తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలి. అట్లాగే ధర్మపురి శాసనసభ్యులు ధర్మపురి లక్ష్మణ్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు జగిత్యాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అట్లాగే ప్రభుత్వ విప్పు కాబట్టి తన మీద చాలా వరకు ఉంటుంది. తక్షణమే వారు స్పందించాలి. ఇప్పటి వరకు స్పందించకపోవడం చాలా బాధాకరం. వెంటనే లక్ష్మణ్ కుమార్ కావచ్చు అని, అట్లాగే మన మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. అప్పటి ఎమ్మెల్యే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సంజయ్ కుమార్ గారు, ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కూడా దీనిపైన స్పందించి కళాశాల తరలించకుండా వాళ్ళు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. లేని ఎడల ఈ మంత్రుల ఇల్లు కావచ్చు, విప్పుల ఇల్లు కావచ్చు, ఎమ్మెల్యే ఇల్లు కావచ్చు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రోజువారీగా దఫల వారీగా ఎక్కడ పడితే అక్కడ మా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అడ్డుకునే ప్రయత్నం చేస్తాం, మీ ఇళ్లను ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, మీరు విద్యార్థులకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ఈరోజు జగిత్యాల జిల్లా అభివృద్ధిని కూడా మీరు ఈరోజు తొక్కుతున్నారు. దీన్ని మేము విద్యార్థి సంఘాలుగా మేము సహించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే మీరు వెనక్కి తీసుకొని కాలేజీ ఎక్కడైతే కేటాయించారో అలాట్మెంట్ అక్కడనే దాన్ని కొనసాగించాలి. దీన్ని తరలిస్తే మాత్రం విద్యా సంఘాలుగా ఊరుకోమని చెప్పి ఈ సభాముఖంగా, ఈ సమావేశముఖంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకి మరియు మా వామపక్ష మరియు మా తోటి విద్యార్థి సంఘాల నాయకులందరికీ ఏఐఎస్ఎఫ్ పక్షాన విప్లవాభివందనాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.